Welcome to Pura Local. ఇప్పుడున్న కాలంలో ఉద్యోగమో లేక రోజువారీ కూలీ చేసుకుంటూ కాలం గడపాలని ఎవ్వరూ అనుకోరు. ఉద్యోగం చేస్తున్న అదనపు ఆదాయం కోసం అనేక మార్గాలు వెతికేస్తుంటారు. అలాంటి ఆలోచనలకు ప్రేరణగా నిలిచే ఒక వినూత్న ఉదాహరణ తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సాధారణంగా ఆటో లేదా రిక్షా అంటే కేవలం ప్రయాణ సాధనంగా మాత్రమే మనం చూస్తాం. కానీ ఈ వీడియో వైరల్ అయ్యాక ఆటోని ఇలా కూడా వాడొచ్చా అని అనుమానం వస్తుంది. ఈ వైరల్ వీడియోలో కనిపించే ఆటో డ్రైవర్ ఆ ఆలోచనను పూర్తిగా మార్చేశాడు. తన ఆటో రిక్షాను ఒక చిన్న మొబైల్ వ్యాపార వేదికగా మార్చి అదనపు ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ వీడియోని బాగా గమనిస్తే ట్రాఫిక్ జామ్ లో రోడ్డుపై నిలిచిపోయిన ఆటో రిక్షాల మధ్య ఒక డ్రైవర్ మరో ఆటోని వీడియో తీశాడు. కెమెరా నెమ్మదిగా ఆ ఆటో వెనక సీటు పైకి జూమ్ చేయగానే అక్కడ కనిపించిన దృశ్యం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. సాధారణంగా ఆటోలో ఎప్పుడూ చూడని విధంగా వెనక సీటుపై మహిళలకు అవసరమైన ఇయర్ రింగ్స్ అమర్చి ఉంచారు. విభిన్న డిజైన్లు, ఆకర్షణీయమైన రంగులు, స్టైలిస్ట్ లుక్తో ఉన్న చెవి పోగులు ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి. ఈ ఆటో డ్రైవర్ ప్రయాణ సమయంలో మహిళా ప్రయాణికులకు ఇయర్ రింగ్స్ మోడల్స్ చూపిస్తాడు. వాటిలో ఏవైనా నచ్చితే వారు అక్కడికక్కడే కొనుగోలు చేయవచ్చు. అంటే ప్రత్యేకంగా దుకాణం అద్దెకు తీసుకోవడం, అదనపు పెట్టుబడి పెట్టడం లేదా ప్రత్యేక సమయం కేటాయించడం అవసరం లేదు. రోజు వారి ప్రయాణమే అతని వ్యాపార వేదికగా మారింది. ఈ వీడియో ఒక వినూత్న వ్యాపార నమూనాను పరిచయం చేయడమే కాకుండా ఆలోచన విధానంలో మార్పు ఉంటే అవకాశాలు ప్రతి చోట ఉంటాయని స్పష్టంగా చూపిస్తుంది. పని చేయాలనే సంకల్పం ఉంటే పరిమితి వనరులే పెద్ద అవకాశాలుగా మారుతాయని ఈ ఆటో డ్రైవర్ నిరూపించాడు. సోషల్ మీడియాలో ఈ వీడియోపై నెటిజన్లు స్పందనలు విపరీతంగా ఉన్నాయి. వ్యాపారం అంటే భారీ పెట్టుబడి, ఖరీదైన షాపులు అవసరమని భావించే వారికి ఈ కథ ఒక బలమైన ప్రేరణగా నిలుస్తుంది. చిన్న స్థాయిలోనైనా భిన్నంగా ఆలోచిస్తే విజయాన్ని సాధించవచ్చని ఈ ఉదాహరణ స్పష్టం చేస్తోంది.